అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Bangladesh కు చెందిన ప్రముఖ నటి నుస్రత్ ఫరియానాను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఓ మర్డర్ కేసుకు సంబంధించి ఆ దేశ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. తాజాగా నటి ఫరియా థైలాండ్ కు వెళ్తుండగా ఢాకా ఫజరలాల్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇమిగ్రేషన్ చెక్ పాయింట్ వద్ద పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నట్లుగా బంగ్లాదేశ్ మీడియా వర్గాలు అయితే స్పష్టం చేశాయి. దీనికి సంబంధించి గతేడాది జూలైలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన అల్లర్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఓ విద్యార్థి హత్యకు గురైన సంగతి మనందరికీ తెలుసు. ఈ వ్యవహారంలో నటి ఫరియాతో పాటుగా 17 మందిపై హత్యాయత్నం అభియోగాలు కూడా ఉన్నాయి. ఈ కేసు కారణంగా ఆ దేశ అధ్యక్షురాలు షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడంతో ఆమె పార్టీకి చెందిన పలువురు నేతలపై రకరకాల కేసులు అయితే వచ్చాయి. ఇక హసీనా దేశం వదిలి పారిపోయి భారత్లో తలదాచుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఈవెన్ ఆ విషయం కూడా చాలా వైరల్ అయింది. ఇమిగ్రేషన్ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు తమ బృందం ఎయిర్పోర్ట్ లో నటి ఫరియానాను అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసు అధికారి సుజన్ హాక్ అంటున్నాడు. అయితే కోర్టు కూడా ఆమెపై హత్యాయత్నం కేసు అభియోగాన్ని సమర్థించిన విషయాన్ని తెలిపారు. ఇక అరెస్టు తర్వాత నటిని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లినట్లుగా పోలీసులు అయితే సమాచారం అందించారు. అయితే ఆమెను అక్కడ కస్టడీలో ఉంచడానికి బదులుగా Dhaka metropolitan police detective branch కార్యాలయానికి తరలించినట్లుగా ప్రోథోమ్ హలో వర్గాలు అయితే చెప్తున్నాయి. అండ్ ఆషికి మూవీతో కెరీర్ ప్రారంభించిన ఫరియా అందులో ఆమె అంకుష్ హజ్రా సరసన ప్రధాన పాత్ర నటించింది. అయితే ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయం కూడా సాధించింది. ఆ తర్వాత Hero 420, Baadshah the Don, Premi O Premi, Boss 2, Back to Rule ఇటువంటి వరుస హిట్ మూవీల్లో నటించి అభిమానులందరినీ కూడా ఆకట్టుకుంటూ వచ్చింది. అయితే 2023లో బంగ్లాదేశ్ మొదటి అధ్యక్షుడు బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ జీవితం ఆధారంగా నిర్మించిన ముజేద్ the making of the నేషనల్లో షేక్ హసీనా పాత్రను నటి ఫరియా పోషించింది. అయితే దిగ్గజ శ్యామ్ బెనగల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని బంగ్లాదేశ్ మరియు భారత్ కలిసి నిర్మించాయి. ఇందులో అరిఫిన్ షఫూర్ టైటిల్ పాత్రలో నటించారు.